హాయ్ అండి, welcome back to Krishi's Cuisine. ఇవాళ మన రెసిపీ వచ్చేసి palakova అండి. ఇంట్లోనే చాలా ఈజీగా చాలా టేస్టీగా స్వీట్స్ ఆఫ్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. పాలకోవాని చేసుకోవటం కొంచెం టైం అయితే ఎక్కువ తీసుకుంటుంది, కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని, ఈ ప్యాన్ పెట్టుకునే ముందు ప్యాన్ని నీట్గా వాష్ చేసి పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇందులోకి 3/4 లీటర్ వరకు పాలను తీసుకున్నానండి. లీటర్ కంటే హాఫ్ లీటర్ తక్కువ అన్నమాట. సో ఇలా తీసుకున్న ఈ పాలని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మరిగించుకోండి. స్టార్టింగ్లో హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి, దగ్గరుండి చూసుకోవాలండి. అలా దగ్గర పడుతుంది అనేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే పాలనేవి ఈ విధంగా చిక్కబడతాయి అన్నమాట. ఇంత చిక్కబడేటప్పుడు ఇందులోకి 50 గ్రామ్స్ వరకు పంచదారని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ 50 గ్రామ్స్ తీసుకున్నాను. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేవారైతే ఇంకా ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. 1-2 టేబుల్ స్పూన్లు అటు ఇటు వేసేసుకోవచ్చు. సో పంచదార తక్కువ తినే వాళ్ళైతే 50 గ్రామ్స్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. ఇలా పంచదార వేసుకున్న తర్వాత పాలలోకి బాగా పంచదార ఈ విధంగా కరిగిపోతుంది. కరిగిన తర్వాత బాగా ఇలా దగ్గర పడుతుందండి. ఇలా దగ్గర పడేటప్పుడు ఇలాచీ పౌడర్ కనుక మీ దగ్గర ఉంటే ఒక అర స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. లేదనుకుంటే ఇలాచీని 4 దంచేసుకుని వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్న ఈ కోవాని బాగా దగ్గరగా పడేంత వరకు కూడా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని ఈ విధంగా దగ్గరగా చేసుకోవాలి. ఇలా ముద్దలా ఫామ్ అయింది అనేటప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకొని ఒక గిన్నెకి నేతిని అప్లై చేసేసుకొని ఈ విధంగా గిన్నెలోకి పెట్టి చేత్తో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత బాగా చల్లార్చుకోవాలండి. బాగా చల్లారిన తర్వాత కొంచెం చేతికి నేతిని అప్లై చేసేసుకొని చిన్న రౌండ్ బాల్లా ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకుని మధ్యలోకి చేత్తో బొటిన వేలుతో ఇలా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేయడం వలన కోవా చాలా బాగా వస్తుంది. ఇలా చేసుకొని మధ్యలోకి పిస్తా పలుకుని పెట్టేసుకోవటమే. చాలా ఈజీ కదా, కొంచెం టైం టేకెన్ అండి. లేదంటే చాలా ఈజీగా స్వీట్స్ ఆఫ్ స్టైల్లో చాలా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట కోవా, చాలా బాగుంటుంది. అన్నింటినీ కూడా ఇలా కోవా బిళ్ళల్ని రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో మీరు గార్లిష్ చేసుకున్నారంటే ఇంట్లోనే palakova రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుందండి. నేనైతే ఒక 3/4 లీటర్ పాలకైతే ఇక్కడ నాకు 13 are 15 వరకు వచ్చాయన్నమాట. సో చూసారు కదా, ఆల్మోస్ట్గా రెడీ అయిపోయినట్టేనండి. పాలు పంచదార ఉంటే చాలు, మన ఇంట్లోనే స్వీట్స్ ఆఫ్ స్టైల్లో palakova అండ్ పాల బర్ఫీ అనొచ్చు, ఇంకా పాల పేడ అనొచ్చు, milk peda ఇట్లా అంటాం కదా, చాలా చాలా బాగుందన్నమాట. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం Krishi's Cuisine ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.